స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తున్నానని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయ వినియోగంపై
అవగాహన కల్పించే దిశగా
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా
ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, మన పంతం
తీర్చిదిద్దేటట్లు. గుడ్డ సంచులు ముద్దు, గుడ్డ సంచులు ముద్దు, ప్లాస్టిక్ అంతం, ప్లాస్టిక్ అంతం, ప్రాణాలు తీయకు, ప్రాణాలు తీయకు, ప్లాస్టిక్ వాడకు.
మన పంతం ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, మన పంతం.
నిర్వహిస్తున్నటువంటి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మూడవ శనివారం అయినటువంటి ఈరోజు స్వచ్ఛత ప్లాస్టిక్ నిర్మూలన కార్యక్రమానికి మన కార్యాలయం తరపున ఇక్కడికి విచ్చేసినటువంటి చైర్మన్ గారికి మరియు కార్యాలయ సిబ్బందికి అందరికీ కూడా నుడా కార్యాలయం తరపున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛ ఆంధ్ర విషయంలో ప్రవేశపెట్టినటువంటి ఈ కార్యక్రమంలో ఇక మీదట మనం అందరం కూడా ప్రాణాంతకమైనటువంటి ప్లాస్టిక్ను వెన్నాడతామని, ఇకపై మనకి ప్లాస్టిక్ సంచుల బదులు గుడ్డ సంచులు వాడి ప్లాస్టిక్ యొక్క ఉపయోగాన్ని పూర్తిగా మన నుడా తరపు నుంచి ఎలాంటి ప్లాస్టిక్ వినియోగాన్ని వినియోగించమని చెప్పి ప్రతిజ్ఞ కూడా చేశాము. ఇక మీద అందరం కూడా ప్లాస్టిక్ వినియోగాన్ని ఉపయోగించకుండా ప్లాస్టిక్ను వీలైనంత వరకు పూర్తిగా నివారించేందుకు మనం ముందుంటామని చెప్పి తెలియపరుస్తూ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్కారం. మా నుడా స్టాఫ్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి మూడో శనివారం మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పచ్చదనం పరిశుభ్రత అనే దాని మీద ఒక కార్యక్రమం తీసుకోమన్నారు. దాంట్లో భాగంగా ఒక ప్లాస్టిక్ నిషేధం. ఈరోజు ప్లాస్టిక్ నిషేధం అంటే ఏదో అందరూ తమాషా అనుకుంటున్నారు, ఏదో ఆడ ఏరాం ఈడేసాం అనేది. నేను ప్రభుత్వాలు కోరేది ఒకటే, మోడీ గారిని కానివ్వండి ఎవరినైనా, ఈ ప్లాస్టిక్ నిషేధం అనేది ఇక్కడ కాదు, అసలు ఆ ఫ్యాక్టరీలే నిషేధించమంటున్నా. ఏ ఫ్యాక్టరీలు అయితే ప్లాస్టిక్ తయారు చేస్తున్నాయో దేశంలో ఆ ఫ్యాక్టరీగా సీజ్ చేయగలిగితే అయితే ప్లాస్టిక్కే ఉండదు. అది ఎందుకు చేయలేకపోతే అర్థం కావట్లా. ఎందుకంటే నేను దాదాపు ఒక 7-8 సంవత్సరాల ముందు ఒక ఈనాడులో ఒక ఆర్టికల్ చూసా. ఒక సైంటిస్ట్ రాస్తున్నాడు, రాబో 40-50 సంవత్సరాల్లో ఈ ప్రపంచానికి ముప్పు తప్పదు సముద్రం వల్ల అని. ఎందుకంటే దాదాపు సముద్రంలో ఒక 10 అడుగులు ఈ ప్లాస్టిక్ మొత్తం ఏర్పడిపోయింది. దాని కింద నుంచి భూమిలోకి వాటర్ పోయేదానికి అవకాశం లేదు. అంటే నేను చదివాను, సరే ఏదో వీళ్ళు రాస్తుంటారు అనుకున్నాను. మళ్ళీ పిల్లల్ని తీసుకొని వెళ్ళాను, అంటే ఓల్డ్ మహాబలిపురం. అంతకుముందు పోయినప్పుడు సముద్రం అంగళకి 300 మీటర్ల ముందుంది, దాదాపు 300 మీటర్ల ముందుంది. మొన్న పోయి చూస్తే అంగళ్ళకి కొడుతుంది, అలా అంగళ్ళకి రాళ్ళు పెట్టున్నారు. అంటే ఎంత ప్రమాదమో ఆ రోజు నాకు అర్థమైంది. ఆ రోజు మా మిస్సెస్ మేము మాట్లాడుకున్నాం, పేపర్లో చదివింది వాస్తవం, బట్ అయితే 300 మీటర్ల దూరంలో ఉన్న సముద్రం అంగళ్ళకి కొడుతుందంటే ఇంకా 30-40 ఏళ్ళ పరిస్థితి ఏంటి? నిజంగా ఇది చాలా ప్రమాదానికి తగ్గ విషయమే. దీన్ని అంటే సముద్రంలో ఉండేది 10 అడుగులు ఎవరూ తీయలేం, అది జరిగేది కాదు. కనీసం ఎప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొని ఈ ప్లాస్టిక్ మనం తయారు చేసే ఫ్యాక్టరీలను కానీ నిషేధించగలిగితే ఈ దేశం బాగుపడుతుంది, ఒక మంచి పేరు తెచ్చుకోగలం. దాంట్లో ముఖ్య పాత్ర మన ప్రియతమ నాయకులు చంద్రబాబును తీసుకోమని కోరుతున్నా.